SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirupati నగరంలో నెలకొన్న సమస్యలపై ప్రజల నుండి వస్తున్న ప్రతి ఒక్క ఫిర్యాదులపై అధికారులు జవాబుదారీగా ఉండాలని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ అదితి సింగ్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ మాట్లాడుతూ శ్రీనివాస సేతుపైనే కాకుండా క్రింది భాగంలో వేయాల్సిన రోడ్లను, బ్యూటిఫికేషన్ పనులను ఆప్కాస్ సంస్థ ఇంకా పూర్తి చేయలేదని, గడిచిన 3 సంవత్సరాల కాలంలో జరిగిన పనులపై విచారణ చేయాలని, తాను ఇంతకు మునిపే తెలియజేసిన అభివృద్ధి పనులను పూర్తి చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా 19వ డివిజన్ కార్పొరేటర్ ఆర్వి సంధ్య వినతి పత్రం ఇస్తూ MRO office, GST office, AR police ground, Bhashyam ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు పూర్తిగా పాడైనాయని పరిశీలించి కొత్తగా నిర్మించాలన్నారు. 25వ డివిజన్ కార్పొరేటర్ నరసింహాచారి వినతి పత్రం ఇస్తూ ఆర్సీ రోడ్డు నందు రైల్వే బ్రిడ్జి వద్ద రోడ్డు నిర్మాణం, మంచినీళ్ల గుంట ప్రక్షాళన చేయాలని, కర్మకాండలు జరుపుకునేందుకు నూతన భవనం నిర్మించాలని, 25వ డివిజన్ లో సమస్యలను పరిష్కరించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, డిప్యూటీ కమిషనర్ అమరయ్య, superintendent engineer Tirumalika Mohan, health officer doctor యువ అన్వేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.